హాయ్ అండి. వెన్న తీసిన తర్వాత మిగిలిన మజ్జిగతో నేనేం తయారు చేస్తానో చూపిస్తానని చెప్పాను కదండి ముందు వీడియోలో. అయితే ఈ మజ్జిగతో నేనేం తయారు చేస్తున్నానో వివరంగా చెప్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి, స్కిప్ చేయకండి. అయితే ఫస్ట్ అయితే నేను బియ్యపిండి తీసుకున్నానండి. బియ్యపిండి ఇలా కొంచెం జల్లించుకోవాలి. ఆ జల్లించుకునేటప్పుడు మనం ఇలా జల్లెడలోని ఇలా గ్లాస్తో చక్కగా ఇలా జల్లించుకున్నాం అనుకోండి, చుట్టూరు కూడా మనకు అవ్వకుండా మనకి బయటికి అంతా కూడా పడిపోకుండా చక్కగా వస్తుంది. తర్వాత దానికి మనం సాల్ట్ కూడా ఒక స్పూనున్నర అయితే సాల్ట్ వేసాను. నేను 3 గ్లాసులు బియ్యపిండి తీసుకున్నానండి. తర్వాత ఒక 2 స్పూన్స్ కారం తీసుకున్నాను. అంటే మనం కారం మీకు ఎక్కువ తినేవాళ్ళైతే కారం ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే కారం కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదు, స్పైసీని బట్టి తీసుకోండి. తర్వాత వాము ఒక స్పూనున్నర అయితే వాము వేసుకున్నానండి. తర్వాత నువ్వుపప్పు తీసుకున్నాను. నువ్వుల్ని మనం ఎక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదండి, ఒక 4-5 స్పూన్లు అలా వేసుకోవచ్చు, పర్వాలేదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు చూసుకోండి, మీకు ఏమైనా ఉప్పు అది సరిపోయిందో లేదో కూడా చూసుకుని కావాలితే అప్పుడే మళ్ళీ ఉప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత మజ్జిగని కొంచెం కొంచెం వేసుకుంటూ చక్కగా ఇలా కలుపుకోవాలండి. ఒకేసారి వేసేసుకుంటే మనకి పలచగా అయిపోద్ది కదా, అందుకోసం కొంచెం కొంచెం వేసుకుంటూ మెల్లిగా అయితే కలుపుకోవాలి. ఇలా చక్కగా అంతా కూడా కలుపుకుంటూ కొద్ది కొద్దిగా మజ్జిగనంతా వేసుకోవాలి. మనకి నాకంటే ఎక్కువ మజ్జిగ ఉంది కాబట్టి వేసాను, కానీ అంత ఎక్కువ మజ్జిగ కూడా అవసరం లేదండి. మనకు ఒక కప్పు ఉన్నా పర్వాలేదు పెరుగు, దాన్ని కొంచెం మజ్జిగలా చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. పుల్ల మజ్జిగ అయితే చాలా బాగుంటుందండి వేసుకోవడానికి. తర్వాత మనకి ఆ పెరుగు అంతా అయిపోయింది, మజ్జిగ అయిపోయిన తర్వాత ఇంకా వాటర్ పడుతుందండి మనకి, సరిపోకపోతే వాటర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. ఇలా మెత్తగా చక్కగా ఒత్తుకుంటూ మెల్లిగా అయితే కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా అయితే చక్కగా ఇలా కలుపుకుంటూ మనం మరీ ఎక్కువ పల్చగా కాకుండా ఇలా మెత్తగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా చపాతీ ముద్దలా కలుపుకుంటే సరిపోతుంది, మరీ గట్టిగా కాదు మెత్తగా కాకుండాను కలుపుకొని చక్కగా ఒక తడి క్లాత్ని మూతేసి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు దాన్ని అలా వదిలేసేయాలి. పిండి అంతా కూడా ఆరిపోకుండా ఉంటుంది. దానికి కాసేపు అలా వదిలేద్దాము. చూసారా ఎంత స్మూత్గా తయారైందో పిండి. ఇప్పుడు దీన్ని మనం ఒక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఇంతకీ నేను ఏం చేస్తున్నానో చెప్పలేదు కదండి. ఈ మజ్జిగతో చేసే వాటిని చల్ల జంతికలు అంటారండి. నేను జంతికలు వేస్తున్నాను ఇప్పుడు. జంతికలు వేసేటప్పుడు ఇలా కొంచెం ఆయిల్, జంతికలు కొట్టడానికైతే ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, మనకి జంతికలు కొంచెం స్మూత్గా పిండి అది జారుతుంది అనమాట. అందులోంచి చక్కగాను మనం పిండి చక్కగా ఇలా మెత్తగా కొంచెం నీళ్ళు తడి చేసుకొని చేత్తోని మనం మెత్తగా ఒత్తుకొని ఇలాగా బాల్లా చేసుకుని చక్కగా ఇందులోని పెట్టి ప్లేట్కి కూడా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. లేదంటే ఆయిల్ కానీ నూనె మంచినీళ్ళు కానీ కొద్దిగా తీసుకుని ప్లేట్ మీద కూడా పామామనుకోండి, మనకి జంతిక వేయంగానే అందులోకి బాగా వస్తుంది అనమాట. లేదనుకోండి ప్లేట్కి అంటుకుపోయి అలా ఉండిపోతుంది కదా, గబుక్కున ఒకేసారి నూనెలో పడినా మనకి చేతి మీదకైతే తూలిపోతుంది. అందుకోసం ప్లేట్ని అయితే తడుపుకోవాలి. ఇది జంతికలు గొట్టం, జంతికలు వేసేది పోయిందండి. అది ఏమంటారా ప్లేటు. అందుకోసం మా అత్తగారేమో సన్నకారపూస వేసేదానికి కొంచెం 3 కన్నాలు కొట్టారు. అందుకనే జంతికల్లోంచి సన్నకారపూస ఎక్కువగా వచ్చేస్తుంది. అయితే ఫస్ట్ నూనె బాగా వేడెక్కిందో లేదో చూసుకొని కొంచెం మనం అందులో ఏదైనా చిన్న పిండి చిన్నది వేసామనుకోండి, నూనె మరిగింది లేనిది తెలుస్తుంది. ఆ మరిగిన తర్వాత ఇలా జంతికలు ఒక్కొక్కటిగా చక్కగా అందులో వేసుకోవాలి. ఇది వేసిన వెంటనే జంతికనైతే వెంటనే
అలా వెంటనే కదిపేయడం వల్ల ఇరిగిపోయినట్టు అయిపోతాయండి. పైగా ఈ చల్ల జంతికలు అనేటప్పటికీ మనకి కొంచెం చూడండి, నేను హై ఫ్లేమ్ మీద పెట్టేసి వేపేయడం వల్ల మాడిపోయినట్టు అయిపోయినాయి కదా. అంటే దీనికి ఏంటంటే కొంచెం ఏగడానికి మామూలు జంతికల్లా కాకుండా కొంచెం ఎక్కువసేపు అయితే ఏగుతాయండి. అందుకోసమని చెప్పేసి ఇవి చూడడానికేమో పైకేమో కలర్ వచ్చేసినట్టు ఉంటాయి, కానీ లోపలంతా కూడా మెత్తగా కొంచెం కరకరలాడినట్టు ఉండదు, మెత్తగా ఉన్నట్టు ఉంటుంది. అందుకోసం అని చెప్పేసి మరీ హై ఫ్లేమ్ మీద కాకుండా కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఏపితే నిదానంగా ఏగుతాయండి. తర్వాత మనం పిండి కలుపుకుంటూ ఇలా కొంచెం ఇలా ఒత్తుకుంటూ పిండిని అయితే మనం జంతిక వేసేటప్పుడల్లా కొంచెం కొంచెంగా ఇలా ఒత్తుకుంటూ చేసామనుకోండి, జంతికలు బాగా గుల్లగా వచ్చి మంచిగా కరకరలాడతాయండి. అందుకని చెప్పేసి చక్కగా మనం తీసినప్పుడల్లా కూడా ఇలా చేసుకుంటే జంతికలు అయితే చాలా స్మూత్గా బాగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వస్తుందో కదా జంతికలు, స్మూత్గా అయితే బాగానే వస్తుందండి. చూడండి చక్కగాను ఇలా ప్లేట్కి ఎప్పటికప్పుడు మనం తడి చేసుకుంటూ ఒక్కొక్క జంతిక వేసినప్పుడల్లా ప్లేట్ తడి చేసుకున్నాం అనుకోండి, మనకైతే నూనె చేతి మీదకి తూలిపోకుండా చక్కగా ఇలా వేయంగానే మనకి కళాయిలోకి అయితే చక్కగా ఇలా జారిపోతుంది అనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో కదా. ఇలా ఏగుతుండగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చక్కగా ఇలా మెల్లిగా కొంచెం కలర్ వచ్చే వరకు హై ఫ్లేమ్ కాకుండా చక్కగా మీడియం ఫ్లేమ్ మీద అయితే మెల్లిగా వేపుకోవచ్చు. ఒక్కరిమే కొన్ని కూర్చొని చక్కగా అలాగా స్థిమితంగా చేసుకోవచ్చండి. ఈ జంతికలు అయితే కంగారు కంగారుగా చేయనవసరం లేదు. పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కానీ, ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు కానీ వెంటనే మనం ఇంట్లోనే ఏదో ఒకటి ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనం ఏమీ కూడా బయట నుంచి తెచ్చిపెట్టుకోకుండా హెల్తీగా ఉండే ఫుడ్డే మనం ఇంట్లో రెడీ చేసుకున్నామని మనకి హ్యాపీగా ఉంటుంది.
మనం అప్పటికప్పుడు చేసుకోవచ్చండి, సింపుల్గా అయిపోతుంది. ఒక అరగంట గంట టైం తీసుకుంటే చక్కగా మనకి ఎన్ని జంతికలు తయారైనాయో చూసారా. ఈ జంతికలన్నీ వేసేసాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. మనకి గిన్నెలు కూడా పొలవమని ఏమి అయిపోవండి, చక్కగా మనం చేసుకోవాలే కానీ. చూసారా కొంచెం గిన్నెలతో ఎన్ని జంతికలు తయారైనాయో. <laughs> అయిపోయిందండి జంతికలు వేయడం. జంతికలు ఇప్పుడు ఎలా ఉన్నాయో నేను టేస్ట్ చేసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా వచ్చినాయో జంతికలు, చక్కగా కరకరలాడుతూ. సౌండ్ మీకు వినపడుతుందా? కరకరలాడుతూ చక్కగా <laughs> చాలా బాగున్నాయండి జంతికలు అయితే. మనకేంటంటే ఇది కొంచెం మజ్జిగ పుల్ల పుల్లగా ఉంటుంది కాబట్టి పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్గా అయితే మనకి అక్కడక్కడ నువ్వుపప్పు కూడా వేసాం కాబట్టి ఆ నువ్వులు మనకి ఇంకా వాము కూడా వేసాం కదా, టేస్ట్ అయితే చాలా కమ్మగా టేస్ట్ అయితే బాగుంటాయండి. చల్ల జంతికలు అంటే మనం ఓన్లీ పుల్ల పెరుగుతో వేసుకుంటే బాగుంటుందండి.
మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి ట్రెడిషనల్ వంటలతో కలుద్దాం.